హలో సమూహమా, అవనికి వచ్చామని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. చూడండి, ఇదే అన్నమాట తేరు. ఆ ఎదురుగా మా రామలింగేశ్వర స్వామి గుడి ఉంటుంది అనమాట. ఆ గుడి ఎదురుగా ప్రతి సంవత్సరం ఇక్కడ అవని తేరు నడుస్తుంది. ఈ తేరు కదిలించి చూడండి, జనాలు చాలా కుప్పలు కుప్పలుగా వచ్చారనమాట. ప్రతి సంవత్సరానికి ఒకేసారి జరుగుతుంది కాబట్టి. ఇది కర్ణాటకలో ముల్బాగల్ తాలూకాల దగ్గర అవని అనే ఒక గ్రామం అనమాట. అక్కడ ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడి నుంచి సీతమ్మ వారిని దర్శనం చేసుకునేకే వెళ్ళాలన్నమాట. సీతమ్మ వారు ఎందుకంటే లవకుశులకి జన్మనిచ్చినప్పుడు ఒక ప్రాంతంలో అమ్మవారు జన్మనిచ్చి వాళ్ళని ఇక్కడే వాళ్ళకి పెంచిందన్నమాట. మా వాల్మీకి మహర్షి కూడా తపస్సు చేసింది ఇక్కడే అనమాట. అక్కడ పైన కొండ ఉంది కదా, అక్కడ ఉంటారు అమ్మవారు. అక్కడే లవకుశులకి జన్మనిచ్చినప్పుడు ఆమె ఎక్కడ ఉండింది, ఇల్లు, ఆమె బట్టలు ఉతికిన చోటు అడవిలో, అవన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. మీకు చూపిస్తాను లాంగ్ వీడియోలో, చూడండి వీడియోని తప్పకుండా. ఆల్మోస్ట్ కొండపైకి వచ్చేసాము. దర్శనం అయిన తర్వాత ఇక్కడ ఒక గుట్ట ఉంటుంది. ఆ గుట్ట సందులో ఎంత లావు మనిషి అయినా దూరుతారనమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి.